breakingnews చూస్తున్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. ఏపీలో మాజీ మంత్రులపై దాడులు జరుగుతున్న నేపథ్యంలో వాళ్లను పరామర్శించేందుకు రంగంలోకి దిగారు జగన్. ఇటీవల ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. అరెస్ట్ అయ్యి జైలులో ఉన్న మాజీ మంత్రి అంబటి రాంబాబు కుటుంబానికి భరోసా నింపేందుకు నేరుగా జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు. ఇవాళ అంబటి రాంబాబు కుటుంబాన్ని జగన్ పరామర్శిస్తారు. ఉదయం పది గంటల సమయంలో తాడేపల్లి నుంచి నేరుగా రోడ్డు మార్గంలో గుంటూరుకు వెళ్తారు. ఇక ఉదయం పదకొండు గంటల సమయంలో గుంటూరులోని అంబటి రాంబాబు ఇంటికి చేరుకుంటారు జగన్. అయితే గుంటూరు పరిధిలో పద్దెనిమిది వందల అరవై ఒకటిలోని section thirty అమలులో ఉంది. ఈ నేపథ్యంలో రాజకీయ ర్యాలీ, సమావేశం నిర్వహించడం, అందులో పాల్గొనడం నిషేధం అంటూ ఇప్పటికే పోలీస్ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. రూల్స్ బ్రేక్ చేసిన వారిని అరెస్టు చేస్తామని చెప్పింది. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గుంటూరు పర్యటనపై తీవ్ర ఆసక్తి నెలకొంది. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ కోటేశ్వరరావు అందిస్తారు. గుడ్ మార్నింగ్ కోటేశ్వరరావు, చెప్పండి.
Good morning Gagana. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యా పర్యటన గత నెల ముప్పై ఒకటో తారీఖు అంబటి రాంబాబు మీద జరిగినటువంటి దాడికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుని ఆయన ఈరోజు వాళ్ళ అంబటి రాంబాబు కుటుంబాన్ని పరామర్శించడానికి ఉదయం ఉదయం పదకొండు గంటలకి గుంటూరు తాడేపల్లిలో పది గంటలకు బయలుదేరి పదకొండు గంటలకు గుంటూరు రావడానికి ప్రయత్నం షెడ్యూల్ ఖరారైంది. ఈ నేపథ్యంలో మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉండి వాళ్ళని పరామర్శించడానికి చేస్తున్న కార్యక్రమంలో పలువురు నాయకులు కూడా పాల్గొంటారని చెప్పి తెలుస్తుంది. సుమారుగా కొంత బహిరంగంగానే భారీ ర్యాలీతో వచ్చే అవకాశం ఉన్నందున అతను మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా కూడా కొంత ర్యాలీలు, బైకులు, కాన్వాయిలతో వెళ్తూ వెళ్తూ ఉంటారు. ఆ నేపథ్యంలో ఆయనకు వచ్చే జనం కట్టడి చేయడానికి గుంటూరు ఎస్పీ శాంతి భద్రతల కోసం వన్ పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల అరవై ఒకటి section thirty Guntur జిల్లాలో అమల్లోకి తీసుకురానున్నట్లు చెప్పారు. అది కూడా నిన్నటి నుంచి అమల్లో ఉంది. భారీ ర్యాలీలు, బహిరంగ సభలు ఆ ఇటువంటివి ఒక జన సందోహం లేకుండా ఉండాలి. వచ్చి పరామర్శించి వెళ్ళిపోవచ్చు, కానీ విపరీతమైన కాన్వాయిలు కానీ జనంతో కానీ వస్తే అది కుదరదని చెప్పి ముందస్తు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రద్దీ అనంతరం శాంతి భద్రత సమస్య కారణమయ్యే అవకాశం ఉన్నందున జిల్లా లోపల వెలుపల నుండి పార్టీ నాయకులు లేదా కదలికల ముందస్తు అనుమతి లేకుండా ఎవరు బయటికి అనుమతించడానికి లేదు అని చెప్పి ఎస్పీ తెలియజేయడం జరిగింది. గగన.
రైట్ కోటేశ్వరరావు, అసలు జగన్ ఏ సమయానికి గుంటూరు వచ్చే అవకాశం ఉంది?
జగన్ ఈ రోజు పది గంటలకు తాడేపల్లిలో బయలుదేరి పదకొండు గంటలకి అంబటి రాంబాబు నివాసానికి వస్తారని చెప్పి తెలుస్తుంది. ఈ పదకొండు గంటలంటే సుమారుగా మన హైవేకి ఎంటర్ అయ్యే సమయం వచ్చేసి పది ఇరవై పది ముప్పై అవుతుంది. ఈ సమయంలో ట్రాఫిక్ వాహన వాహనాలు ప్రజలకు ఇబ్బంది లేకుండా ఎక్కడికక్కడ కట్టుదిట్టం చేయటం కూడా జరిగింది. విపరీతమైన కాన్వాయ్లు కానీ, ఎవరైనా సరే ర్యాలీలు కానీ, బైక్ ర్యాలీలు కానీ, మూకుమ్మడిగా భారీ సభలు పెట్టినా కూడా ఎటువంటి ఉపేక్షించే పరిస్థితి కూడా లేదని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది. దీనికి సంబంధించి చట్ట ప్రకారం శిక్ష అర్హులు అవుతారు. శాంతి భద్రతలకు వాటిల్లే విధంగా ఎవరు చేయకూడదు. వచ్చి పరామర్శించుకోవచ్చు. కొంతమందికి మాత్రమే అనుమతి ఉంది. అనుమతి ప్రకారం వచ్చి చేసుకొని వెళ్ళిపోవాలి. కానీ విపరీతమైన జనంతో మాత్రం వచ్చి ఇక్కడ పరామర్శించడానికి వస్తే కనుక శాంతి భద్రతల దృష్ట్యా కఠిన చర్యలు తీసుకుంటామని కూడా ముందుగానే ముందస్తు జారీ చేయడం కూడా జరిగింది. గగన.
Right Koteswararao, thank you for the update.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.